ఒక రోజున ఏం జరిగిందంటే, ముగ్గురు అనాథ పిల్లలు ఉన్నారు, అమ్మ నాయన లేరు, ఇద్దరు అక్కలు ఒక తమ్ముడు. వాళ్ళంతా ఏదో కష్టాలు పడుతూ ఉన్నారు. అలాంటి సమయంలో యేసు ప్రభు ఆ ఊరు వెళ్ళినప్పుడు ఆ అనాథ పిల్లల ఇంటికి వెళ్ళాడు. ఆయన ఒకసారి కాదు, మాటి మాటికి వెళ్తూ వస్తూ ఉండేవాడు. ఎందుకంటే అనాథ పిల్లలు తల్లిదండ్రులు లేరు అని చెప్పి ఆయన వారిని కరుణించేవాడు. వారి కొరకు ఎంతో ప్రేమ కలిగి ఆ ఇంటికి వెళ్తూ వస్తూ ఉండేవాడు. వాళ్ళంత మంచిగా చూసుకోవడానికి వాళ్ళ దగ్గర ఏం లేదు, వారు బీదవాళ్లే. అయినా కూడా దిక్కులేని వారికి ఎవరు దిక్కు, నేను తప్ప అని చెప్పి ఆ ఇంటికి వెళ్తూ వస్తూ ఉండేవాడు. ఎప్పుడు కూడా ఆ ఇంట్లో ఉన్న ఆడపిల్లలకి వాక్యం బోధిస్తుండేవాడు, యవనస్తులాళ్ళు. అదేవిధంగా వాళ్ళ తమ్మునికి కూడా వాక్యం బోధిస్తుండేవాడు. కానీ వాడు యేసు ప్రభువుని అంతగా దగ్గరగా ఉండేవాడు కాదు, యేసు ప్రభువుని ప్రేమించేవాడు కాదు. యేసు ప్రభువుని ప్రేమిస్తే, దేవుని ప్రేమిస్తే దేవుని మాటలు వింటారు. మాట ఎవరు వినరు అంటే ప్రేమించిన వారు ఆయన వాక్యాలు వినరు. ఆయన వాక్యాలు వినేవారు ఎవరు అంటే ఆయన్ని ప్రేమించేవారు. నా ప్రియమైన సహోదరులారా, ఆ ఆడోళ్ళిద్దరిలో కూడా ఒక్క ఆవిడే భక్తిపరురాలు. ఆమె పేరు మరియా. ఆమె ఒక్కతే బాగా వాక్యాలు వింటుంది. యేసు ప్రభుని బాగా ప్రేమించి ఆయన పాదాల దగ్గర కూర్చుని వింటా ఉంటుంది, నేర్చుకుంటా ఉంటుంది, భక్తిని నేర్చుకుంటుంది, ప్రార్థన నేర్చుకుంటుంది. ఇక వాళ్ళ అక్క ఒక ఆమె ఉన్నది. ఆమె ఎప్పుడు చూసినా ఇంట్లో పని తప్ప ఇక ప్రార్థన అనేది చాలా తక్కువ. ప్రార్థన చేస్తుంది కానీ అంత ఎక్కువ ప్రార్థన చేసేది కాదు. నా ప్రేమన సహోదరులారా, ఒక రోజున ఏం జరిగిందంటే, వాళ్ళ తమ్మునికి జబ్బు చేస్తే యేసు ప్రభువుకి కబురు చేశారు. యేసయ్య మమ్మల్ని చాలా ప్రేమిస్తాడు. ఆయన ఎవరి దగ్గరికి వెళ్ళినా వెళ్ళకపోయినా ఆ దేవుడు మా ఇంటికి వస్తాడు, మా ఇంటికి వస్తాడు. దేవుడు ఎప్పుడు మా ఇంటికి వస్తాడు. ఈ ఊరు ఎప్పుడు ఈ ఊరు దర్శించినా, ఈ ఊళ్ళో ఉన్న వాళ్ళ ఇండ్లకైతే ఎప్పుడు వెళ్ళినట్టు మేము చూడలేదు, కానీ మా ఇంటికి మాత్రం తప్పకుండా వచ్చి వెళ్తాడు. మమ్మల్ని చాలా ప్రేమిస్తున్నాడు. మా తమ్మునికి బాగలేదని చెప్పి విని వస్తాడని చెప్పి వాళ్ళు వాళ్ళ తమ్మునికి జబ్బు చేస్తే యేసు ప్రభువుకి కబురు చేశారు. అయితే యేసు ప్రభు వెంటనే రాలేదు. వాళ్ళ తమ్ముడు చనిపోయాడు. అప్పుడు అక్క అంటా ఉంది, అయ్యా అంత అయిపోయిన తర్వాత వచ్చావా, తమ్ముడు చనిపోయాడు, ఇంకేంది, సమాధి చేసి పెట్టేశాం, ఇక ఏమీ లేదు, ఏమీ లేదయ్యా అని ఏడుస్తూ ఉంది, ఏడుస్తూ ఉంది. అయితే యేసయ్య అంటున్నాడు, మార్తా, నువ్వు నమ్మిన ఎడల గొప్ప కార్యం చూస్తావు. పునరుద్ధానమును జీవమును నేనే.
అని యేసయ్య మాట్లాడి ఉన్నాడు. ఆమె అప్పుడప్పుడు ప్రార్థన చేసేది గనక, లోతైన ప్రార్థన విశ్వాసము నేర్చుకోలేదు గనక ఆమెకి లోతుగా అర్థం కాలేదు. ఇప్పుడే యేసు ప్రభు ఏదో గొప్ప కార్యం చేస్తున్నాడనే ఆలోచన రాలేదు. ఆమె ఏమంటున్నదంటే, నిజమే నాయన, పునరుద్ధానం ఉందని తెలుసు నాకు, అందరూ ఎత్తబడతారని కూడా తెలుసు నాయన, అది రాకడలో జరుగుతుందని తెలుసు నాయన అని మాట్లాడుతూ ఉంది. అయితే ఆయన చెప్పిన మాట ఆమె గ్రహించలేకపోయింది. కారణం ఏంటి అంటే, చెల్లి అయితే లోతుగా ఉంది ప్రార్థనలో, భక్తి సాధన చేస్తూ ఉంది. ఈమె భక్తిలో కొంచెం పై పైన ఉంది, పై పైన భక్తి చేస్తూ ఉంది. అందుకే ఆమెకు లో లోతున్న విషయాలు అర్థం కాలేదు. అప్పుడు యేసయ్య ఏమంటున్నాడంటే, మీ తమ్ముడు ఎక్కడ, మీ తమ్ముడిని ఎక్కడ సమాధి చేశారు అక్కడికి నన్ను తీసుకొని వెళ్ళండి అని చెప్తే ఆయన తీసుకొని వెళ్ళారు. సమాధి చూపించి బోరును ఏడుస్తూ ఉన్నారు, బాధపడుతూ ఉన్నారు. వెంటనే సమాధి దగ్గరికి వెళ్ళి ప్రేత వస్త్రములతో చుట్టబడిన ఆ తమ్ముని శవాన్ని చూసి యేసు ప్రభు మాట్లాడే మాట ఏంటంటే, లాజరు బయటికి రా, లాజరు బయటికి రా అన్నాడు. ఈ మాట వెళ్ళిన వెంటనే ఆ చచ్చిపోయిన శవంలోకి జీవం వచ్చేసింది. ఆ మాట ఆ యొక్క లాజరుని బతికించింది. బతికిన ఆ లాజరు ప్రేత వస్త్రములతో చుట్టబడిన వాడై ఆయన లేచాడు. నా ప్రియ సహోదరులారా, బతికి బయటకు వచ్చేసాడు. గమనించండి, వెంటనే సహాయం చేస్తావనుకున్నామయ్యా, నా తమ్ముడికి బాగలేనప్పుడు కబురు చేస్తే నువ్వు వచ్చి స్వస్థపరుస్తావు అనుకున్నానని వాళ్ళ అక్క అనింది. జ్వరం స్వస్థపరిస్తే ఇంట్లో వాళ్ళకి తెలిసేది. అయితే సమాధిలో నుండి బయటికి లేపితే ఆ ఊరు, ఆ జిల్లా, ఆ రాష్ట్రంలో ఉన్న ప్రజలందరికీ తెలిసిపోయింది. చచ్చిపోయినోడిని యేసు ప్రభు లేపినాడంట, పిలిస్తే వచ్చేసాడంట. వాని జీవితంలో నూతనమైన జీవం ప్రారంభమైంది, నూతనమైన జీవితం ప్రారంభమైంది అని అందరికీ తెలిసొచ్చేలాగా అద్భుత కార్యం జరిగించాడు. నా ప్రియమైన సహోదరి సహోదరుడా, ఆలస్యం నీ యొక్క కార్యానికి జరుగుతుంది అంటే ఆయన ఏదో ఒక గొప్ప కార్యం నీ పట్ల చేయబోతున్నాడు. నీ సాక్ష్యం నిలుచుంటానికే ఆయన ఆలస్యము చేస్తున్నాడు, ఒక గొప్ప ఆశ్చర్యమైన కార్యము చేయటం కొరకు.